భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం లింగాపురంపాడు గ్రామానికి చెందిన శ్రీమతి షేక్ రెహానా బేగం గత కొంతకాలంగా క్యాన్సర్ వ్యాధి సోకి కీమోథెరపీ ట్రీట్మెంట్కి వెళ్తున్న పరిస్థితి. ఈమె భర్త చనిపోవడంతో వైద్యం చేయించుకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో షేక్ రెహానా బేగం మీకోసం మేమున్నాం సంస్థను ఆశ్రయించగా, మీకోసం మీకు మేమున్నాం సంస్థ సభ్యులు దాతల సహకారంతో శ్రీమతి షేక్ రెహానాకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. మా ఈ సంస్థ మీకోసం మేమున్నాం సంస్థ నిరుపేదలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని సంస్థ చైర్మన్ లయన్ నీల్ ప్రకాష్ తెలిపారు. ఈ సందర్భంగా షేక్ రెహానా కుటుంబ సభ్యులు మీకోసం మేమున్నాం సంస్థ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.